ఒకసారి ఎదురుగా ఎదురుగా వచ్చే బండ్లు కూడా కనపడట్లేదు.
నేను దిగినా.
ఒకసారి నా ముఖం చూడండి ఒక్కసారి, మొత్తం మంచు నీళ్ళు బండి తోలితే అలాగే చూడండి, ఒక్కసారి చూడండి. మంచు అయితే మామూలుగా లేదండి. ఎదురుగా అసలు వచ్చే బండ్లు కూడా ఆపడట్లేదు రోడ్డు మీద నుంచి. చూడండి ఒకసారి. ఇంకా ఈ మంచు ఎప్పుడు బయటికి రాని వాళ్ళు కదా వీళ్ళు. ఇంకా చూడండి అసలు ఇక మంచు అయితే ఫుల్ గురుస్తుందండి. ఇంక ఇందులో వాళ్ళు ఇక దిగి ఎంజాయ్ చేద్దామని దిగారండి. చూడండి అసలు మంచు మామూలుగా లేదండి. రోడ్డు మీద వచ్చే బండ్లు కూడా ఆపడట్లేదు. బాగా లేట్ అవుతుంది పా. Hi friends, welcome to my channel Vijay and Ram vlogs. So friends, ఈరోజు అయితే ఇంకా కొంచెం ఊరికి పోయే పని ఉందండి. అది తనకైతే కొంచెం ఒంట్లో బాగోలేదు, ఈరోజు ఊరికి వెళ్తున్నామండి. అయితే పిల్లగాళ్ళని అయితే వాళ్ళ అమ్మమ్మ ఇంటి దగ్గర వదిలేసి వెళ్తామండి. అంటే ఈ విజయ వాళ్ళ అమ్మ నాన్న ఇంటి దగ్గర ఊరికి పోయి వచ్చి వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. పని అంతా చేసినావా ఇంట్లో?
ఏం చేయలే, నువ్వు చేస్తున్నావుగా, నువ్వు చేస్తున్నావుగా.
మరి చేసుకోపో, ఏముంది నేను చేయ పని.
చెద్దర్లు మడతేసినావు, చాయ్ పెట్టినావు, ఇంకా ఏం పని చేస్తావు ఇంకా?
చాయ్ అయితే అయిపోయిందండి. మాట్లాడు.
ఇవాళ మా హస్బెండ్ అయితే నాకు చాలా హెల్ప్ చేస్తుండండి.
ఉదయం లేచిన
అసలు మార్నింగ్ లేచిన అసలు పొద్దున్నే లేవగానే అసలు మస్తు చలండి.
ఏం చేస్తున్నావు? బాగుందా?
చాయ్ పెడుతున్నావా బా? బా
మా ఆయన అయితే చాయ్ పెడుతుంది. చాయ్ నేనేగా పెట్టేది రోజు, నువ్వేం పెడతావు
వామ్మో, ఇన్ని అబద్ధాల రోజు నువ్వే పెడుతున్నావా?
మరి? చాయ్ పెట్టాలా, పక్క గుడ్డలు తీయాలా, ఎంత పని ఉంది.
అవునా, రోజు నువ్వే చేస్తున్నావా?
రోజు ఎవరు చేస్తారు పని?
ఎవరు చేస్తారు లక్కీ?
అదిగో చూడు
నిజం చెప్పాలా?
చూడు, పక్క గుడ్డలు నేనే తీయాలి రోజు. ఇంట్లో ఎంత పని అనుకున్నావు?
చూడండి, తీసిన దాన్నే ఒక రెండు మూడు సార్లు మడతేసిండు. ఒక్క చెద్దన్నే మూడు సార్లు మడతేసిండు.
కట్ చేద్దాం ముక్క.
బాగా మడతేస్తున్నావుగా.
అలవాటు రోజు నేనే చేసేది.
అబ్బా, నిజం చెప్పాలా, అబద్ధం కాదు. నిజం చెప్పుకోవాలమ్మ ఎప్పుడైనా.
నిజమే చెప్తాను, పిల్లగాళ్ళు అడగరాదు.
ఇవాళ కొంచెం ఊరికి పోయే పని ఉందని ఆయన చెద్దర్లు మడతేస్తుండు ఫ్రెండ్స్, లేకపోతే అసలు రోజు చేయడు.
ఎవరు చేస్తారు అమ్మ? ఎవరు చేస్తారు? ఎవరు చేస్తారు చెప్పు? పని ఎవరు చేస్తారు రోజు?
హాయ్ చెప్పమ్ము, హాయ్ చెప్పు,
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు. చెప్పవా?
నీ వారం పెడితే ఆడ పా టీ పొంగిపోద్ది.
అమ్మో ఎక్కడిది ఇది అసలు. రోజు చేయొచ్చుగా, ఈ ఒక్కరోజు కాకుండా ఇవాళ ఊరికి పోయే పని ఉందని కొంచెం హెల్ప్ చేస్తుండు. ఒక్కరోజు చేసినందుకు రోజు చేస్తున్నా అని చెప్పుకుంటుండు.
లక్కీ ఊరికి పోదాం ఎలా?
ఇప్పుడు పాడు.
అడుగు అమ్మకాడికి పో,
పోదామా? వస్తా నీకు
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోదాం.
ఇప్పుడా?
తర్వాతకి స్నానం చేసి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోదాం.
లక్కీ, వస్తా ఊరికే.
వస్తా.
ఇంజక్షన్
సో ఫ్రెండ్స్ ఈరోజు అయితే ఊరికి వెళ్ళాలండి, అందుకనే ఇక పని అయితే గబగబా చేసుకుంటుంది. బట్టలు అయితే నిన్న నైటే ఉతికిందంట. పని చేసుకొని కొంచెం హాస్పిటల్కి వెళ్ళే పని ఉంది కాబట్టి తొందరగా వెళ్ళి వస్తామండి.
మనం ఎప్పుడు వస్తాము? మనం ఎప్పుడు వస్తాం?
సాయంత్రం వస్తాం మనం.
సాయంత్రమా?
కానీ కానీ తొందరగా పోవాలా,
అమ్మే
నేనేం కూర్చున్నానా?
కూర్చొనే ఉన్నావుగా,
మామూలు కూర్చొని ఉన్నా, పని చేస్తున్నా అన్నట్టు.
కూర్చున్నావా అంటే మరి కూర్చొనే ఉన్నావుగా.
కాకి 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 కాకి.
హెల్ప్ చేద్దులే మరి, చూడవులు అయిపోద్ది.
అమ్మ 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 కాకి కాకి కాకి
హెల్పా చేసినగా ఇందాకలా, చాయ్ పెట్టినా మళ్ళా
నువ్వే పెట్టినా చాయ్?
కాకి
మరి చాయ్ పెట్టినా పక్క బట్టలు తీసిన ఇంకా
కాకి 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 కాకి
అందులో ఒక బువ్వ ఒకటి ఒకటి వేసి నేనే పెట్టినా అని చెప్తుంది చాయ్.
అంతే మరి,
కాకి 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 కాకి.
మగవాళ్ళ కాడ ఎన్ని అబద్ధాలు ఉంటాయి ఫ్రెండ్స్ అసలు.
అమ్మా
అంతేగా.
పాలు బూస్ట్
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇక మేము వాళ్ళ విజయ వాళ్ళ అమ్మోళ్ళ ఊరు అయితే వెళ్తున్నామండి. ఎందుకంటే ఇక పిల్లగాలని అక్కడ వాళ్ళ అమ్మోళ్ళ ఇంటి దగ్గర వదిలేస్తాం. అక్కడ వదిలేసి ఇక మేమైతే అటు నుంచి అటు హాస్పిటల్కి అయితే వెళ్తామండి. పిల్లగాళ్ళు ఉంటే ఇబ్బంది అవుతుంది, అది చాలా దూరం ఉంటుందండి హాస్పిటల్. హాస్పిటల్కి అక్కడ బాగోదు కదా అంత హాస్పిటల్ వాతావరణం అంత బాగోదు. అక్కడైతే ఇక వీళ్ళ అమ్మోళ్ళ ఇంటి దగ్గర పిల్లగాళ్ళని వదిలేసి వెళ్ళిపోతాం. తొందరగా వెళ్ళిపోవాలండి, ఎందుకంటే ఇప్పుడు టైం వచ్చేసి ఎంత eight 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 thirty nine eight thirty nine ఆ మధ్యలో ఉందండి.
eight nine అవుతుంది.
తొందరగా వెళ్ళిపోతే, ఎందుకంటే అక్కడ ఓపీ చాలామంది వస్తారండి. మేము పోయేసరికి ట్వెల్వ్ పన్నెండు పన్నెండు అయితే ఏంటిది
ఎనభై వంద సీరియల్స్.
సీరియల్స్ ఎనభై మంది వంద మంది ఉంటారు. పన్నెండు అయితే దాన్ని మేము పోయేసరికి చాలా లేట్ అయిపోద్ది. అప్పటికే ఎనభై మంది వంద మంది అంటే చాలా ఇది అవుతుంది. అందుకే తొందరగా వెళ్ళిపోవాలండి. లక్కీ గాడు కూడా రెడీ అయిపోయిండు, అమ్ములు కూడా రెడీ అయిపోయిందండి.
మండి
బండా ఎక్కుతావా? ఎక్కుతావా? అమ్మో బండి ఎక్కిద్దంట, కింద పడిద్ది.
కింద పడితే చల్ల.
కింద పడతావమ్మా అమ్ములు. అమ్ములు గాడు బాగా రెడీ అయ్యిండు క్యూట్గా. అవే
డ్రెస్ నేనే కుట్టి క్లిప్ తలిగించుకుంది.
ఏం తెలుసుకుంది క్లిప్పా? బాయ్.
వాటర్ ఊపట్ల
సో ఫ్రెండ్స్ మేమైతే విజయ వాళ్ళ అమ్మ ఊరు వెళ్తుంటే అసలు తొమ్మిది అయిందండి టైం. ఇక్కడ మంచు చూడండి అసలు ఒకసారి, ఎదురు ఎదురుగా వచ్చే బండ్లు కూడా కనపడట్లేదు.
ఎందుకునా
ఒకసారి నా ముఖం చూడండి ఒక్కసారి, మొత్తం మంచు నీళ్ళు బండి తోలితే అలాగే చూడండి ఒక్కసారి చూడండి. మంచు అయితే మామూలుగా లేదండి, ఎదురుగా అసలు వచ్చే బండ్లు కూడా ఆపడట్లేదు రోడ్డు మీద నుంచి. చూడండి ఒకసారి. ఇంకా ఈ మంచు ఎప్పుడు బయటికి రాని వాళ్ళు కదా వీళ్ళు. ఇంకా చూడండి అసలు ఇక మంచు అయితే ఫుల్ కురుస్తుందండి. ఇంక ఇందులో వాళ్ళు ఇక దిగి ఎంజాయ్ చేద్దామని దిగారండి. చూడండి అసలు మంచు మామూలుగా లేదండి, రోడ్డు మీద వచ్చే బండ్లు కూడా ఆపడట్లేదు. బాగా లేట్ అవుతుంది పా.
సో ఇప్పుడైతే బస్ స్టాండ్కి వచ్చామండి, బస్సు ఎక్కుదామని. ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు బైక్ మీద వచ్చి బైక్ బస్ స్టాండ్లో పెట్టామండి. బస్ స్టాండ్లో పెట్టి బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. అది ఖమ్మం పోవాలండి మేము, ఖమ్మం అనే ఊరు. ఇప్పుడైతే ఇక పొద్దునుంచి ఏం తినలేదు కాబట్టి కాబట్టి అప్పటికే పదకొండున్నర అయిందండి. హాస్పిటల్కి వచ్చినాము. హాస్పిటల్కి వచ్చి అక్కడ ఓపీ రాయిచ్చి ఒక ముప్పై మంది ఉన్నారండి. మళ్ళీ బయటకు వచ్చి టిఫిన్ చేస్తున్నాం. అప్పటికే ఏం లేవు, అయిపోయినాయి అంట అన్నీ, బోండా ఒకటే ఉంది.
సో ఫ్రెండ్స్ మొత్తానికైతే ఇంటికి వచ్చామండి. హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్ నుంచి విజయ వాళ్ళ అమ్మ ఇంటికి వెళ్ళాము. వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా పిల్లగాళ్ళని తీసుకొని వచ్చామండి. వచ్చేసరికి ఇప్పుడు టైము ఎంత అయింది?
నైన్ నైన్ థర్టీ.
అలా సెల్లు ఉండేది. టైం వచ్చి నైన్ థర్టీ అయిందండి. ఇంత చాలాసేపు అయింది, లేట్ అయింది. అక్కడి నుంచి చాలా దూరం అది ఊరు. ఇక్కడ వెళ్ళిన కాడ హాస్పిటల్కి వెళ్ళిన కాడ కొద్దిగా ఓపీ చాలామంది ఉన్నారు. లైన్లో ఉండేసరికి చాలా టైం పట్టింది. అదొకటి మళ్ళా స్కానింగ్ దానికి పంపారు, లేట్ అయిందండి దాని దగ్గర. ఇప్పుడు వస్తూ వస్తున్నాయి కూడా అంత చీకట్లో కళ్ళల్లో పురుగులు పడుతున్నాయి బైక్ మీద వచ్చేటప్పుడు. పిల్లగాళ్ళు కూడా నిద్రపోయారండి. ఏడుస్తుంది చూడు అమ్మగారు, ఏడుతున్నావు అమ్మ, చలిగాలి బాగా తోలింది.
బాగా చలిగా కూడా ఉందండి.
వస్తూ వస్తూనే పనుకుర్రు వాళ్ళు. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు కావాలా, మీ సపోర్ట్ ఉంటేనే మేము ఏదైనా చేయగలుగుతాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి.
Thank you.
Okay, thank you, జై హింద్.